Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో కీర్తనలు పదహారో అధ్యాయం మనం ధ్యానం చేద్దాం. దేవా, నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమదారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఎలాగుందును? భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించు రక్తపానీయ అర్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులకు ఎత్తను. చూసారా పిల్లలు, ఈ మాటల్లో ఎంత స్పష్టంగా దేవుడు దావీదునైతే వేడుకుంటున్నట్టు మనం చూస్తున్నాం. అయ్యా, నీవే నన్ను కాపాడువాడివి, నీవే నా దిక్కు అన్నట్టు కూడా ఇక్కడ మనం చూడగలం. అంతేకాకుండా యెహోవాకు నేను మనవి చేయుదును అని కూడా, అంటే ఎల్లప్పుడూ కూడా అతను ప్రార్థన చేయువాడు కూడా అయినట్లు మనం చూడగలము. అంతేకాకుండా దేవుణ్ణి విడిచి వేరొకరు తిరుగువారికి శ్రమలంట అధికమవుతాయి అంట. అంతేకాకుండా వారి రక్తపానార్పణలు, వారి పేర్లు కూడా, అంటే ఇతర దేవతల పేర్లు కూడా నా పెదవులతో నేను ఎత్తనయ్యా అని దేవుడితో ప్రమాణం చేసినట్లు, అతన్ని ప్రార్థిస్తున్నట్లు ఈ వచనాల్లోని భావము మనమైతే చూడగలం అన్నమాట. ఎందుకంటే దేవుడు ప్రతిదీ మనల్ని ప్రేమించి మన కొరకే వీటిని రాసి ఉంచి ఉన్నాడు. యెహోవా, నా స్వాస్థ భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన బా స్వాస్థము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్తవైన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా ఆంతరేంద్రియము నాకు బోధించుచున్నది. దావీదైతే దేవుణ్ణి ఎంత చక్కగా వివరిస్తున్నాడో ఇక్కడ మనం చూడగలం. అయ్యా, నా స్వాస్థ భాగము, నా పానీయం అంటే నా ఆహారమే కానీ నువ్వు నాకు ఇచ్చిన సమస్తమును కాపాడువాడివి నీవే ప్రభువా. మనోహరమైన స్థలములో నాకైతే పాలు పంపులు చేసిన వాడువు కూడా నీవేనయ్యా, నాకు ఆలోచన చెప్పి వాడువు కూడా నీవేనయ్యా అని దేవుణ్ణి అయితే ఎంతగా ఇక్కడ స్తుతిస్తున్నట్టు. అంతేకాకుండా రాత్రి గడియలో నా ఆంతరేంద్రియము నాకు బోధిస్తూ ఉందయ్యా అని కూడా దావీదైతే దేవుణ్ణి ఎక్కువగా స్తుతిస్తున్నట్లు, రాత్రి కాలంలో కూడా ఆ మాటలు ధ్యానిస్తున్నట్లు కూడా మనము నేర్చుకోగలం అన్నమాట. ఎందుకంటే పడకల మీద ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి మనం ధ్యానించాలి అని ఈ వచనాలు తెలియచేస్తూ ఉన్నాయి.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. చూసారా ఎంత చక్కటి మాటలు. సదాకాలము యెహోవా మీదే అతను గురి అయితే నిలిపి ఉన్నాడంట. ఎందుకంటే అంతేకాకుండా నా హృదయం అయితే దేవుణ్ణి నేను నమ్ముకున్నానని సంతోషంగా ఉన్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సంరక్షంగా నివసించుచున్నది. అంటే ఏ కీడు, ఏ భయము, ఏ వేదన కూడా లేకుండా ఈ యొక్క వచనాల్లో మనం దేవుడి పైన పూర్తిగా అతను ఆనుకున్నట్లు, అంతేకాకుండా సదాకాలము కూడా దేవుని పైనే దృష్టి ఉంచి ఉన్న ఉంచుతానయ్యా అని కూడా ఇక్కడ దావీదు దేవుణ్ణి వేడుకుంటున్నట్టు, బ్రతిమలాడుకుంటున్నట్లు కూడా మనం చూడగలము. ఎందుకంటే మన గురి కూడా ఎప్పుడూ కూడా దేవుని పైన మాత్రమే ఉండాలి. ఈ వచనాలు మనకు నేర్పిస్తున్న నీతి అయితే అదే అన్నమాట. ఎందుకంటే మన గురి ఎల్లప్పుడూ కూడా మన దేవుడే. అర్థమైందా పిల్లలు? ఎన్ ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు. జీవ మార్గము నీవు నాకు తెలియచేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతితో నిత్యము సుఖములు కలవు. అర్థమయ్యిందా ఈ మాటలు? ఎంత చక్కగా దావీదు వివరిస్తూ ఉన్నాడో. నాకైతే ఈ వచనాలు చదువుతూ ఉండగా నా హృదయం అయితే ఉప్పొంగుతూ ఉందన్నమాట. ఎందుకంటే దావీదు ఎంతగా ఆత్మతో నింపబడి దేవుణ్ణి వేడుకుంటూ ప్రాధేయపడుతూ అయ్యా నీవే నా దిక్కు అన్నట్లుగా మనం ప్రార్థిస్తున్నట్లు, అంతేకాకుండా రాత్రి కాలంలో ఆయన మాటలు తలపోసుకుంటూ కూడా ఆయన అంతరింద్రియములు ప్రతి ఒక్క ఎముక మూలుగులు కూడా సంతోషిస్తున్నట్లు కూడా ఈ యొక్క వచనాల్లో మనము నేర్చుకోగలము. అంతేకాకుండా దేవుడు ఆత్మతో నింపబడి నీ పరిశుద్ధుని శరీరం అయితే కుళ్ళు పట్టనివయ్యా, జీవ మార్గము నువ్వు మాకు వెళ్ళేటకు మాకు బోధిస్తావయ్యా. ఈ రోజున ఎక్కడ చూసినా అనేక రీతిలుగా వాక్యం అయితే వెదజల్లబడుతూ ఉందన్నమాట. దైవజనులైతే ఎంతగా మొత్తుకుంటున్నారో, కానీ మన క్రియలు ఏ రకంగా ఉన్నాయో మనము పరిశీలన చేసుకోవాలన్నమాట. ఎందుకంటే జీవ మార్గంలో నీకు నాకు తెలియజేస్తూ ఉన్నావు. అవును కదా, ఈ రోజున దేవుడు వాక్యము ఎంతగా మనకు బోధించబడుతూ ఉందో మనమైతే చూడగలము. దానిని ఏ రకంగా మనం మన హృదయములో స్వీకరిస్తున్నామో దానిని బట్టే మనం ఫలిస్తామన్నమాట. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదయ్యా అని కూడా, నీ కుడి చేతిలో నిత్యము సుఖములే కలవయ్యా అని కూడా ఇక్కడ వేడుకుంటున్నట్లు, గోజాడుతున్నట్లు కూడా మనం చూడగలం. అయి అవును, ఈ రోజునైతే మనం దుఃఖముగా వేదనగా ఈ భూమి మీద ఉండొచ్చు, కానీ మనమైతే ఆ నిత్య జీవముకు వెళ్ళినప్పుడు ఎన్నడూ కూడా మన కంటి బాష్ప బిందువు కూడా బుడ్డిలో దాచి ఉంచుతాడంట దేవుడైతే. అంతేకాదు, ఆయనలో ఎల్లప్పుడూ స్తుతిస్తా ఆయన మహిమలో మనం తేజరిల్లుతూ వర్ధిల్లుతూ కూడా ఉంటామంట. అదే నీ కుడి చేతిలో నిత్యములు సుఖములు కలవయ్యా అని దావీదైతే ఎంతగా దేవుణ్ణి వేడుకుంటున్నట్లు, బ్రతిమలాడుతున్నట్లు, ఆయన యొక్క మార్గములు బట్టి అతను హర్షిస్తున్నట్లు, సంతోషిస్తున్నట్లు ఉన్నాడు. మనము ఈ రోజున ఆ రకంగా మనము కూడా ఆత్మతో నింపబడి ఆయన యందు నమ్మిక ఉంచి మనము కూడా అట్టి కృపను పొందుకుంటూ ఆ యొక్క జీవపు మాటలు మన హృదయములు తీసుకుంటూ స్వీకరిస్తూ మనము కూడా నిత్యము ఆనందించేవారిగా, సంతోషించేవారిగా, ఉల్లాసించేవారిగా మనం ఉందామా? ఈ మాటల్లోని దాని భావము మీరు గ్రహిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను పిల్లలు. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.